Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం మనం చైల్డ్హుడ్లో పాటల పుస్తకాలు చదువుకొని ఆడుకొని తిట్లు తిన్న రోజులు గుర్తుకున్నాయా? సో అలాంటి పాటల పుస్తకాలతోటి మనం ఏం చేసేవాళ్ళం, మన ఇంట్లో ఎలా ఉండేది, ఆ టైంలో మనం క్లాస్ రూమ్లో ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళం ఆ పాటల పుస్తకాలతోటి. సో పాటల పుస్తకానికి మనకున్న బాండింగ్ ఎలా ఉండేది, ఒకసారి ఆ మెమరీస్ అన్నింటి మనం ఈరోజు ఈ వీడియోలో గుర్తు చేసుకుందాము. నేను గుర్తు చేసుకుంటున్నాను, అంటే నాకు నేను ఆ చైల్డ్హుడ్లోకి వెళ్ళినట్లు ఉంటుంది, మీకు కూడా ఒకసారి ఆ మెమరీస్ని గుర్తు చేసినట్టుగా ఉంటుందని నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పాటల పుస్తకాలు ఈ పేరు తెలియని వాళ్ళంటూ ఉండనే ఉండరు. నైంటీస్ కిడ్స్ ఎస్పెషల్లీ ప్రతి ఒక్కరి పాటల పుస్తకాలతోటి బాండింగ్ ఉంటుంది. మనం అందరం ఇంట్లో ఏదో ఒకటి చెప్పి ఏదో ఒకటి అమ్మాయి తీసుకుంటా తీసుకుంటే ఏదో ఒకటి అని ముచ్చట్లని చెప్పేసి మన ఇంట్లో పేరెంట్స్ తోటి రెండు రూపాయలు కొట్టేసి షాప్కి వెళ్ళి పాటల పుస్తకాలు కొనుక్కునే వాళ్ళం కదా. ఆ పాటల పుస్తకాలని కొనుక్కొని వచ్చి చాలా భద్రంగా జాగ్రత్తగా మన నోట్ బుక్స్ మధ్యలోనూ టెక్స్ట్ బుక్ మధ్యలోనూ పెట్టుకునే వాళ్ళం. అసలు మనం టెక్స్ట్ బుక్స్ అయినా నోట్ బుక్స్ అయినా అంతగానో చదువుతామో లేదో తెలియదు, కానీ ఈ పాటల పుస్తకాలలో ఉన్న పాటలన్నిటినీ ఒక మొత్తం కంఠస్థం వచ్చే వరకు పాడుకుంటారు. అంత బాగా చదువుకునే వాళ్ళం పాటల్ని. ఈ పాటల పుస్తకాల వంకతోటి మన క్లాస్ రూమ్లో అంటే మన ఉంటారు కదా కొంతమంది బాయ్స్ అయితే గర్ల్స్ అయితే ఇట్లా కొంచెం వాళ్ళ వాళ్ళ క్రష్ ముందు నా దగ్గర ఈ పాటల పుస్తకం ఉంది, నా దగ్గర ఈ పాటల పుస్తకం ఉందని మాటలు కలిపేసి అట్లా చేసుకునేవారు ఈ వంకతోటి. సో వాళ్ళు కూడా ఓహో అవునా, నాకు కూడా ఇవ్వా, నీకు కూడా లిరిక్స్ రాసుకొని ఇస్తాను, మళ్ళీ నీది నీకే అని అనుకునేవాళ్ళు. ఆహా ఇదే మంచి పని అనుకొని <laughs> వాళ్ళు అడిగారు, కానీ వాళ్ళు ఇచ్చేస్తారు అబ్బాయిలు. సో అప్పటి రోజులలో ఉన్న చాలా బాగా ఉండేటి. ఒకవేళ వాళ్ళ దగ్గర ఆ పాటల పుస్తకం లేకపోతే ఒక పచ్చి నోట్ బుక్స్ తీసుకొని అందులో ఆ లిరిక్స్ మొత్తం చాలా భద్రంగా రాసుకునేవాళ్ళు. మనం మన క్లాస్ రూమ్లో హోంవర్క్ని అంతా రాసేవాళ్ళం లేదో కానీ పాటల్ని మాత్రం తెగ అంత డెడికేషన్ పెట్టి రాసేవాళ్ళం. ఇక అట్లా ఉండేది వాటితోటి మనం పాటలతోటి. క్లాస్ రూమ్లో ఎవరైనా మేడం రాకపోయినా కానీ పాటల్ని మంచిగా పాడుకుని ఎంజాయ్ చేసేవాళ్ళం. ఒకవేళ ఏదైనా మన కాంపిటీషన్స్ ఉన్నప్పుడు కూడా ఆ పాటల పుస్తకాన్ని తీసుకొని చూసుకుంటూ పాటలు పాడేవాళ్ళం. అలా బాగుండేది. ఇంకా కొంతమంది అయితే ఏం చేసేవారంటే వాళ్ళ క్రష్ ఎవరు ఉంటారు వాళ్ళ మీద సాంగ్ పాడేటోళ్ళు, వాళ్ళకి ఆ సాంగ్ డెడికేట్ చేసేవాళ్ళు. ఆహా ఆ మెమరీస్ తలుచుకుంటే భలేగా అనిపిస్తుంది. క్లాస్ రూమ్లో అసలుకి ఒకప్పుడు ఎలా ఉండేదంటే, ఇప్పుడంటే అప్పుడు కూడా స్టడీ చదువు మా ఎస్పెషల్లీ మా స్కూల్లో చదువు చదువు అంత కల్చరల్ యాక్టివిటీస్ ఎక్కువ ఏమి ఉండేవి ఉన్నా కానీ చాలా తక్కువ ఎక్కువ ప్రిఫరెన్స్ స్టడీకి ఇచ్చేవారు. సో ఆ టైంలో కూడా మేము మంచిగానే పాటలు బాగా పాడుకునే వాళ్ళం, అలా బాగానే ఎంజాయ్ చేసేవాళ్ళం. కానీ కొంతమంది ఉంటారు కదా, కొంతమంది నచ్చిన వాళ్ళు వెళ్ళి క్లాస్ లీజర్ పీరియడ్ కూడా ఏదో ఒక సార్కి చెప్పేసి, సార్ ఈరోజు మా క్లాస్కి సార్ రాలే టీచర్ అని చెప్పేసి క్లాస్ తీసుకునే వాళ్ళ అట్లా కూడా ఉండేది. మంచిగా మేము ఎంజాయ్ చేస్తాం అనుకుంటే ఎవరో ఒకరు వెళ్ళి చెప్పేవాళ్ళు. అట్లాంటి రోజులు ఉండేటివి. కానీ ఏది ఏమన్నా కానీ ఏదో ఒక రకంగా అయితే మేము ఎంజాయ్ చేసేవాళ్ళం. మస్తు అనిపించేది అసలుకి. ఆహా, మనము ఉన్న లిరిక్స్ని మార్చి కొంతమంది డబల్ మీనింగ్స్ మా పాడుకునేటోళ్ళు, డబల్ మీనింగ్స్ వర్డ్స్ తోటి పాటలు పాడేటోళ్ళు, ఉన్న లిరిక్స్ మొత్తం మార్చేసి వాళ్ళు అనిపిస్తుంది. అవన్నీ తలుచుకుంటే ఏది ఏమైనా కానీ అప్పటి రోజులు మళ్ళీ తిరిగి రావు. ఇవన్నీ తలుచుకున్నాక అప్పటి రోజులన్నీ ఇప్పుడు నాకు కళ్ళ ముందు తిరుగుతున్నాయి. ఆహా, ఆ డేస్ మళ్ళీ వస్తే బాగుండు, మళ్ళీ ఆ పాటల పుస్తకాలు, మళ్ళీ ఆ స్కూల్ డేస్ మళ్ళీ వెళ్ళి అలా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి అలానే అనిపిస్తుంది. మీకు కూడా ఇలానే అనిపిస్తుంది. నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే అండి, thank you for watching video. Bye, see next video.